హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. ఒక విషయం గుర్తుంచుకోండి ప్లీజ్. ఎందుకంటే నేను కూడా మీలాగానే బతుకుతున్నా, నేను కూడా మీలాగానే కష్టపడుతున్నా. మీకు మించి నేనేం కష్టపడతలేను కదా. నేను కూడా మేస్త్రి పనులు గుడ్డు కష్టం చేసి బతుకుతున్నా కదా. సామాన్య వ్యక్తిగానే బతుకుతున్నా. చూడండి, చినిగిపోయిన బట్టలు వేసుకొని మరీ అలాగే గడిపేస్తున్నా రోజులు నేను. నా పరిస్థితి లాగానే చాలామంది ఉంటాయి, ఇంకొంతమంది డిఫరెంట్గా ఉంటాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే మన బతుకు మారతలేదు అనే ఉద్దేశం ఒకటి ఇక్కడ ఎక్కడో గుద్దేస్తుంది బాధ. మన బతుకెందుకు మారతలేదు అనేది ఆలోచిస్తే మన ఆలోచన విధానం మారతలేదు, మారినా కూడా దానికి తగ్గట్టుగా కష్టపడతలేమనే చిన్న బాధ అది నాలో ఉన్నది. నా ఒపీనియన్ మాత్రమే చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే బతుకు మారాలి అంటే మనం మారాలి అని చాలామంది అంటూ ఉంటారు. నిజానికి అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ ఒకసారి ట్రై చేద్దామా, బతుకు మారుతుందా లేకుంటే మన బతుకు మళ్ళీ నాశనం అవుతుందా అనే చిన్న భయం అన్నది స్టార్ట్ అవుతూ ఉంటుంది. నిజానికి ఎంత కష్టపడ్డా కూడా ఇప్పుడు నా అంత అయితే మీరు కష్టపడలేరు. నేను చేసేది మేస్త్రి పని. ఒక్కొక్క రోజు 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు ఇటుకలు ఇసుక ఈ సిమెంట్ సంచి కిందకెళ్ళి మూడో ఫ్లోర్ వరకు తీసుకెళ్ళే పరిస్థితి నాది. ఆల్రెడీ అనుభవించిన చేసిన ఒక్కొక్క మెట్టెక్కుతూ ఉంటే కళ్ళకి దుఃఖం వస్తుంది, దమ్ము మామూలుగా రాదు. అంత ఘోరమైన పరిస్థితుల్ని కూడా ఎదుర్కొని మళ్ళీ అదే పనిని ఇష్టంగా చేస్తున్నాను, మేస్త్రి పనిని. సో మన బతుకులు ఎందుకు మారతలేవో అర్థం కావట్లేదు. ఎంత కష్టపడితే మారుతుంది, ఎలా కష్టపడితే మారుతుంది? అసలు బతుకు మారాలని డబ్బు అవసరమా, ఆలోచన విధానం మారడం అవసరమా, కష్టపడటం అవసరమా? Total confusion in mind, everything here. So I think I decide strongly, when you change your things, then definitely start your life changeness. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మన ఆలోచన విధానం మారుతూ ఉంటే మన జీవితం కూడా మారిపోతూ ఉంటుంది. ఇంకోటి, ఇందులోనే మనం నేర్చుకోవాలి, నేర్చుకుంటూ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో తీయడానికి ఎంత సంకనాకమన్నా నానా సంకనాకి ఒక వీడియో రెడీ చేయబడుతుంది. నేను జస్ట్ నార్మల్గా తీస్తున్నా కాబట్టి నా ఒపీనియన్స్ మాత్రమే చెప్పడానికి ఈ వీడియో తీస్తుంది. మిగతా వాళ్ళు ఉంటారు, అది ఎడిట్ చేస్తారు, ఇది ఎడిట్ చేస్తారు, దాన్ని సౌండ్ క్లిప్ చేస్తారు. ఓ ఎన్నో తిప్పలు పడి ఒక చిన్న షార్ట్ వీడియోని రెడీ చేస్తారన్న. అంత కష్టపడడానికి రీజన్ ఆలోచన విధానం. అంటే మన ఆలోచన విధానం మారితేనే ఆ వీడియో మనకు రెడీ అవుతుంది. ఇప్పుడు మామూలుగా ఒక జోక్ చేసిన దీనికి ఏ సౌండ్ క్లిప్ ఇవ్వాలి, ఎమోషనల్ సౌండ్ మామూలు సౌండా, లేకుంటే రింగ్ టోనా, లేకుంటే ఫన్నీ క్లిప్స్ ఏమన్నా ఇలాంటివి మనకు తెలుస్తూ ఉంటాయి. సో, ఒక వీడియోలోనే ఇన్ని ఆలోచనలు వస్తాయి. మన జీవితంలో ఇంకెన్ని అద్భుతాలు రావాలో, ఎన్ని ఆలోచనలు రావాలో, మన బతుకు మారడానికి ఇంకెన్ని అవకాశాలు రావాలా. కానీ వాటన్నిటిని మనం పక్కన పడేసి ఏదో నార్మల్‌గా సచ్చిన శవంలాగా బతికేస్తున్నాం. ఈ జీవితంలోనే నచ్చిన పని, నచ్చని పనులు కూడా ఉంటాయి. మనకు నచ్చిన లైఫ్, నచ్చని లైఫ్ కూడా ఉంటది. మనకు నచ్చిన లైఫ్ లాగా మనం బతుకుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటది లైఫ్. జీవితంలో ఎంత కష్టపడ్డా శూన్యమే అనిపిస్తుందన్న నిజానికి. ఎంత కష్టపడ్డా శూన్యమే. ఆ శూన్యంలోనే మన విలువ ఏందో తెలుసుకోవాలి అని నా ఉద్దేశం. సో, ఈ కష్టం నా ఒక్కరిది కాదు, ఈ జీవితం నా ఒక్కరిది కాదు, ప్రతి ఒక్కళ్ళది. నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయ్యే విధంగా మీ అందరికి అర్థం కావాలని తీయడం జరుగుతుంది. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, లైఫ్ మారాలి, బతుకు మారాలి, కష్టపడు కష్టపడు, ఎంత కష్టపడతావు, మేస్త్రి పనుల కష్టపడినంత పడతావా జీవితంతో? అంతకు మించే పడాలి కానీ అంతకు తక్కువ ఏం పడద్దు. ఏదో కంపెనీలో చేసి బట్టల షాప్లో చేసి నేను కష్టపడుతున్నా, నాకు నెలకి ఇంత వస్తున్నాయి, అది నిజమైన జీవితం పొందడం లేకపోతున్నామన్న అదొక బాధేస్తుంది నాకు. ఇలా ఎంతమంది బతుకుతున్నారో సమాజం పైన నాలాగా ఇబ్బంది పడుకుంటూ అనుభవాలు తట్టుకొని అవమానాలు తలుచుకుంటూ ఉంటేనే జీవితం పైన విరక్తి వచ్చే రోజులు ఇవి. ఎన్నో అవమానాలు, చెడు మాటలు, చెడు చూస్తూనే ఇలా గడిపేస్తున్నామంటే ఎంత టూ మచ్ లైఫ్ అది. ఒకసారి ఆలోచించండి అన్న, లైఫ్ ఎంత బాగుంటుందో. అప్పటి వరకు మనకు అర్థం కాదు. మనం పడే కష్టానికి ప్రతిఫలం ఏ రకంగా ఉండాలో అదే రకంగా ఉండాలి. అంతకు మించి కూడా అవసరం లేదు మనకు. మన బతుకులు మనకు నచ్చినట్టు బతికితే సరిపోతుంది అన్న. మరి అంత రేంజ్ అవసరం లేదు, అంత లో అవసరం లేదు. మిడిల్లోనే కానీ హ్యాపీగా ఉండాలి. మన బతుకులో హ్యాపీనెస్ అంతే. జీవితాంతం హ్యాపీగా ఉంటేనే మనం ఉన్నదాంతో హ్యాపీగా ఉండగలుగుతాం. సంతోషం అదొక ఎనలేని ఆనందం హ్యాపీనెస్ అనేది. దాంతో ఎన్ని కష్టాలున్నా మనకు ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది ఆ చిన్న హ్యాపీనెస్ చాలు. ఇప్పుడు నేను మేస్త్రి పని చేస్తున్నా, నాకు చిన్న హ్యాపీనెస్ ఉంది కాబట్టి నా ఇష్టమైన పనిని కూడా ఎన్ని కష్టాలున్నా దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఇష్టంగా చేస్తున్నా నేను మేస్త్రి పని. అంత ఇదే అన్న జీవితం. బాయ్. కొద్దిగా జాగ్రత్త అన్న, లైఫ్ జాగ్రత్త ఉంటే బాగుంటుంది అన్న ఒపీనియన్. జాగ్రత్త చేసుకోండి. మన లైఫ్ మారాలి అంటే ఆలోచన విధానం మారాలి అని చాలామంది అంటూ ఉంటారు. కొన్ని videos చూస్తూ ఉంటారు, మోటివేషన్ అవుతూ ఉంటాం. కానీ ఎక్కడ where is changes in my life and your life?
అసలు మారాల్సింది మనమన్నా. మనం మారితే మన జీవితం మారుతది అంటే ఖచ్చితంగా మారాల్సిందే. లేదు అంటే మన బతుకులు ఇలాగే ఇగో ఇలా చినిగిపోయిన బట్టలు, గొడ్డు కష్టం, మేస్త్రి పనిలో చేసే కష్టాలు, ఇతరులు చేసే వర్క్‌షాప్‌లు ఇలాగుంటే మన బతుకులు. జీవితాంతం ఇదే బతుకుతో నడుస్తూ ఉంటది. మనం మారాలంటే ఖచ్చితంగా మన మైండ్ సెట్ మారిందాక మన జీవితం మారేలా లేదన్న. చాలా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఇంకా ముందు ముందు రాబోతున్నాయి అని గుర్తుంచుకొని దానికి రెడీగా ఉండి మార్చుకొని చేంజెస్ కావాల్సిందే. జీవితం అంటే అంతే కదా! ఇంకెలా చేంజెస్ కావాలి చెప్పండి.